మతము - ధర్మము. మతం అనగా ఏమిటి? మతం అనే పదానికి ఒక స్థిరమైన అర్థమంటూ లేదు. మతం అనే పదానికి పలు విధాలుగా అర్థం చెప్పబడుతున్నది. మతం అనేది దశలవారీ రూపాంతరం చెందడమే అందుకు కారణం. ఒక దశలో మతం అంటే ప్రచారంలో వున్న భావనకు ఆ తరువాత దశలో ఏర్పడిన భావనకు ఏ మాత్రం పోలిక వుండేది కాదు. ఆ విధంగా మతం అనే పదానికి దశలవారీగా అర్థం కూడా మారుతూ వచ్చింది. ఆ కారణంగా మతం అనే పదానికి ఒక ఖచ్చితమైన అవగాహన ఏర్పడలేదు. ఆ విధంగా వివిధ కాలాల్లో వివిధ అర్థాలతో మతాన్ని అవగాహన చేసికోవడం జరిగింది. ఆకాశంలో ఉరుములు, మెరుపులు ఏర్పడడం, వర్షాలు, వరదలు రావడం ఎలా జరుగుతుందో గ్రహించలేని ఆదిమానవులు ఆ ప్రకృతి వైపరీత్యాలను శాంతింపచేసేందుకని మాయలు, మంత్రాలు ఉపయోగించేవారు. ఆ దశలో మతమంటే వారి దృష్టిలో మాయలు, మంత్రాలు మాత్రమే. రెండవ దశలో కొన్ని నమ్మకాలు, ప్రకృతి శక్తుల్ని ప్రసన్నం చేసుకునేందుకై కొన్ని క్రతువులు, యాగాలు, పూజలు, యజ్ఞాలు చేయసాగారు. ఆ విధంగా మతమంటే నమ్మకాలు, విధులు నిర్వహించడమనే అర్థాన్ని సంతరించుకున్నది. అయితే ఈ దశలో వారు చేస్తున్న మత విధుల ఆధారంగా మతానికి అర్థం చెప్పబడింది. ప్రకృతి శక్తుల వెనుక ఏదో ఒక అతీత శక్తి ఉండడం వల్లనే ఆ వైపరీత్యాలు జరుగుతున్నావనే భావం ఏర్పడడంతో మతమనగా చెప్పబడే అర్థంలో కీలకమైన మార్పు జరిగినది. ఇది ఆదిమానవుడు ఊహించని విషయం. ఈ దశలో మతమంటే మాయలు, మంత్రాలు అన్న భావన తుడుచుకుపోయింది. ఈ అతీత శక్తిని మొదట క్రూరమైనదిగా సైతాన్ అని భావించారు. కానీ ఆ తరువాత అది పూజనీయమైనదిగా శివరూపంగా భావించడం జరిగింది. అతీత శక్తి చాలా క్రూరమైనదిగా భావించబడిన దశలో దాన్ని శాంతింపజేయడానికి క్రతువులు, యజ్ఞాలు, యాగాలు జరిపినట్లే పూజనీయమైనదిగా భావించబడిన దశలో సైతం దాన్ని ప్రసన్నం చేసికొనడానికై అనేక రకాల పూజా విధులను కొనసాగించారు. ఈ అతీత శక్తినే ఆ తరువాత కాలంలో దేవుడని, సృష్టికర్త అని అన్నారు. యావత్ ప్రపంచాన్ని, మానవుణ్ణి ఆ దేవుడే సృష్టించాడన్న భావనతో మూడవ దశ మొదలైంది. ఆ తర్వాత మానవుడికి ఆత్మ అనేది ఒకటున్నదని, అది శాశ్వతమైనదని, మానవుడు చేసే మంచి చెడులకు ఆ ఆత్మ దేవునికి సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుందన్న భావన సైతం ఏర్పడింది. ఈ విశ్వాల ఆధారంగా ఒక రూపును సంతరించుకున్నదే మతం. దేవుడనే వాడొకడున్నాడని, ఆత్మ అనేది ఉన్నదని, మానవుడు చేసే చెడు కార్యాల నిర్మూలనకై పూజలు, క్రతువులు, యజ్ఞాలు చేయడం ద్వారా దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలనే నమ్మకాలపై రూపొందినదే మతంగా నేడు గుర్తించడం జరుగుతుంది.